Hi friends, welcome back my channel Sukanya Krishna. Today recipe మేక మెదడు ఎలా చేయాలో నేర్చుకుందాం. నెలకు రెండుసార్లైనా తప్పక తినాల్సిన ఈ కర్రీ. దీనిలో iron, omega three, B B twelve ఇలా ఎన్నో ప్రోటీన్స్ కలిగిన ఈ కర్రీ చిన్నపిల్లలకు పెడితే చాలా మంచిది, జ్ఞాపక శక్తిని కూడా పెంచుతుంది. సో ఎందుకు ఆలస్యం, మీరు కూడా చేసి ఇలా పెట్టండి. Very easy and tasty recipe. ముందుగా మెదడును తీసుకొని వేడి నీళ్ళల్లో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు నీట్గా కడిగి పెట్టుకోవాలి. దీనికి కావలసిన మసాలాలు కొన్ని ధనియాలు, ఒక మూడు లవంగాలు, ఒక ఇలాచి, ఒక చిన్న కుడక కట్ చేసి చిన్నగా కట్ చేసి ఇలా పొడిలాగా చేసుకోవాలి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమి లేవు, సింపుల్. పచ్చిమిర్చి రెండు, ఒక మూడు ఆనియన్స్. ముందుగా స్టవ్ పెట్టి ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేయాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చిని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగినాక ఆనియన్ని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ కొంచెం రంగు మారే వరకు వేగించాలి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి బాగా వేగించాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయినాక చిటికెడు పసుపుని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనకు టేస్ట్కి సరిపడా కారాన్ని వేసుకోవాలి. అండ్ టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా వేసి బాగా కలపాలి. ఇలా ఒక టూ మినిట్స్ వరకు మగ్గించాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత కడిగి పెట్టుకున్న మెదడును కూడా మనం దీంట్లో వేసి ఒకసారి మెల్లగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టి మగ్గించాలి. కొంచెం మగ్గినాక మళ్ళీ ఒకసారి మెల్లగా అటు ఇటు కలుపుకోవాలి.
తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పొడి ఉంది కదా, అది కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోవాలి. కొంచెం మసాలా అంతా ఉడికినాక ఒక కొన్ని సిప్ వాటర్ అట్లా వేసుకొని కొంచెం కలుపుకోవాలి. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గించాలి. సో ఫైనల్లీ డిష్ రెడీ అయిపోయినట్టే. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని గార్నిషింగ్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే బ్రెయిన్ కర్రీ రెడీ. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching video. Thank you friends. Thanks to everyone.